ఈరోజు హైదరాబాద్ నగరంలో హైడ్రా ఒక పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. ఎక్కడ చెరువులు, కుంటలు ఆక్రమణలో ఉన్నా వాటిల్ని తొలగించి వేస్తామని హైడ్రా పెద్ద పెద్ద ప్రకటనలు గుప్పిస్తోంది. అందుకు తదనుగుణంగా ఇప్పటికే 166 పైగా నిర్మాణాలను, అందులో అందరు రాజకీయ నాయకులు ఉన్నారని, పెద్దలైనా ఉపేక్షించేది లేదని హైడ్రా పెద్దలు, ప్రభుత్వ పెద్దలు స్పష్టం చేస్తూ వాటిల్ని కూల్చివేస్తున్నారు, ఆక్రమణలు తొలగించి వేస్తున్నారు. ఈ సందర్భంలో పాత బస్తీ పరిధిలోని కొన్ని రకాల ఆస్తుల ఆక్రమణ అంశం మరోమారు చర్చనీయాంశంగా మారింది. ఈ అంశంపై ఈరోజు సోషల్ మీడియా వ్యాప్తంగా ప్రజలు ఎన్నో కీలకమైన ఆక్రమణలను వెలుగులోకి తీసుకుని వస్తున్నారు. ఈ ఆక్రమణల్లో రెండు ప్రధాన విషయాలు ఉన్నాయి. ఒకటి, దశాబ్దాలు కాదు శతాబ్దాల నాటి కింద ఏర్పాటు చేయబడిన ఆలయాలు, ఆలయాల భూములకు సంబంధించి జరిగిన ఆక్రమణలు. ఈరోజు పాత బస్తీలో వందలాది సంవత్సరాల క్రితం నెలకొల్పబడిన ఆలయాలు ఉన్నాయి. కానీ ఆ ఆలయాలకు దానం చేయబడ్డ వందలాది ఎకరాలు ఆక్రమణలకు గురయ్యాయి. అవి ఏమయ్యాయో మనందరికీ తెలుసు. ఈ ఆక్రమణలపై కూడా దృష్టి సారించాలని ఈరోజు సోషల్ మీడియా వ్యాప్తంగా విజ్ఞప్తులు, వాటిని వెలుగులోకి తీసుకొని వస్తూ సందేశాలు ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. అవి వైరల్ అవుతున్నాయి. అలానే మరొక కోణంలో ఇంకొక ఆక్రమణల గురించి సోషల్ మీడియాలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. అవి ఎంఐఎం పార్టీ నాయకులు తమ ఇష్టానుసారం చెరువుల్ని, కుంటల్ని, భూముల్ని, ఆలయ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకొని నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్లు, విద్యా సంస్థలు, ఇతరత్రా ఇతరత్రా వాణిజ్య సంస్థల గురించి ఈరోజు సోషల్ మీడియాలో రచ్చ రచ్చ జరుగుతోంది. ముఖ్యంగా అక్బరుద్దీన్ ఓవైసీకి చెందిన ఫాతిమా మహిళా కళాశాల ఏకంగా చెరువు మధ్యలో నిర్మించారనే ఫోటోలు వైరల్గా మారిపోయాయి. అంతేకాకుండా శాస్త్రీ నగర్లో ఒక చెరువును ఆక్రమించి ఎకరాలు ఎకరాలు ఎంఐఎం, స్థానిక ఎంఐఎం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆక్రమించి చేస్తున్న నిర్మాణాలను కొన్నిటిని హైడ్రా కూల్చివేసింది, కొన్నిటిని వదిలివేసింది.
ఇక వీళ్ళు సాగిస్తున్న ఈ అరాచకం, ఎన్నో ప్రభుత్వ భూముల్లో జరిగిన ఆక్రమణలు ఈరోజు గూగుల్ ఫోటోల సహాయంతో ప్రజలు బయటికి తీసుకుని వస్తున్నారు. ఈరోజు హైడ్రాను ప్రశ్నిస్తున్నారు. మీరు చెబుతున్నట్లు ఈ పాత బస్తీలో ఈ ఆక్రమణలపై, ఎందుకంటే హైడ్రా కూడా ఒక మాట చెప్పింది, అందులో పేదవారు, మధ్యతరగతి వారు ఎప్పటి నుంచో ఆ భూముల్లో నివాసం ఉంటే దాని మీద కొంత కన్సిడరేషన్ చేస్తామని, దాని గురించి ఆలోచిస్తామని. అయితే పెద్దలు, రాజకీయాల్లో ఉన్న పెద్దలు, ప్రభుత్వంలో కీలకంగా ఉన్న పెద్దలు ఎవరైనా ఈ ఆక్రమణలు చేసి ఉంటే, అందులో వాణిజ్య సంబంధమైన భవనాలను నిర్మించి ఉంటే, అంటే రిసార్ట్లు కానీ కాలేజీలు కానీ ఇంకోటి కానీ చేసి ఉంటే వాటిల్ని ఎట్టి పరిస్థితుల్లో కూల్చివేస్తామని హైడ్రా అధినేత రంగనాథ్ తెలిపారు. మరి రంగనాథ్ గారి దృష్టికి ఈరోజు సోషల్ మీడియాలో పాత బస్తీలో ముఖ్యంగా ఎంఐఎం నాయకులు చేసిన ఆక్రమణలు వస్తున్నాయో లేదో ఇంతవరకు తెలియడం లేదు. వీటిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో తెలియట్లేదు. చంద్రాయణగుట్ట నియోజకవర్గం పరిధిలో చెరువు మధ్యలో నిర్మించిన కళాశాల ఫోటోలు ఈరోజు సోషల్ మీడియా మొత్తం వైరల్ అయి ఉన్నాయి. ఈ నిర్మాణాల గురించి చర్చ మొదలు కాగానే ఒవైసీ సోదరులు ఇద్దరూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా మీద బుల్లెట్ల వర్షం అయినా కురిపించండి, కానీ భవనాల జోలికి వస్తే ఊరుకునేది లేదని హెచ్చరికలు జారీ చేశారు. ఇది ఈ రోజు రేవంత్ రెడ్డి యొక్క చిత్తశుద్ధికే ఒక పెద్ద పరీక్షా సవాల్. నాగార్జున ఎన్ కన్వెన్షన్ ఏదో ఒక ఎకరం ఆక్రమణలో, అది కూడా చెరువు ఆనుకొని బఫర్ జోన్ లో ఉందని నిర్దాక్షిణ్యంగా కూల్చివేసి మా చిత్తశుద్ధి ఉందని ప్రకటించిన కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎంఐఎం నాయకుల ఆక్రమణల విషయంలో వెలుగులోకి వస్తున్న వాటి ఆధారాల విషయంలో ఏం చేస్తోందో, చేయబోతోందో అన్న ఆసక్తి నెలకొనింది. నిజంగా రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ అధినేతలకు చిత్తశుద్ధి ఉంటే ఎలానైతే తెల్లవారుజామున 3 గంటలకు వెళ్లి ఎంఐఎం ఎన్ కన్వెన్షన్ ని కూల్చారో, అలానే రాజేశ్వర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి యొక్క సంస్థలపై కేసులు పెట్టారో, ఈ రోజు ఎంఐఎం నాయకుల ఆక్రమణలను మీరు కూల్చగలిగితేనే మీ నిజాయితీ, మీరు చేపడుతున్న చర్యల వెనుక నిజాయితీ ఉందని అందరూ భావిస్తారు. లేదంటే ఇదంతా కూడా ప్రజలను భయపెట్టి వాళ్ళని ఆందోళనకు గురి చేసి డబ్బు దండుకునే కార్యక్రమంగా, ఎందుకంటే గతంలోనూ ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడు అలజడి చేయడం, ఆ తర్వాత అంతా సర్దుకోవడం. కేటీఆర్ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి రాగానే అయ్యప్ప సొసైటీ మీద పడింది. ఈ రోజు అయ్యప్ప సొసైటీ అలానే ఉంది.
వాళ్లతో ఒప్పందాలు జరిగాయి, లాలూచీలు జరిగాయి, భూముల ఆక్రమణలు బీఆర్ఎస్ నాయకులు ఎన్నో భూముల్ని తమ పేర్ల మీదకి మార్చుకున్నారు, తాము వాటా భాగస్వాములు అయ్యారు. ఇదంతా మనకి తెలిసిన విషయమే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెలికిలోకి వస్తున్న వాస్తవాలను గ్రహించకుండా వాటిల్ని వదిలేసి కేవలం కొన్నింటిని టార్గెట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే చేస్తోంది, లాలూచీ పడుతోంది, లాలూచీ పడ్డానికే అందరినీ బెదిరిస్తోంది అన్న ఆరోపణలకు బలం చేకూరుతుంది. ఇప్పటికైనా ఎంఐఎం నాయకులు ఆక్రమణలపై కాంగ్రెస్ పార్టీ కనీసం ఆధారాలు వెలుగులోకి వచ్చిన ఆక్రమణలపై అన్నా గట్టిగా చర్యలు తీసుకోకపోతే రేవంత్ రెడ్డి మీద ప్రజలు నమ్మకం కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించాలి. లేదంటే మీరు కూడా గతంలో బీఆర్ఎస్ లాంటి వారేనని ప్రజలు అర్థం చేసుకుంటారు.